హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. నిన్న ఎపిసోడ్ చూశారు కదా. నిజంగా నిన్న ఎపిసోడ్లో నాకు ఎస్పెషల్లీ ఏంటంటే ఇమ్యూనిటీ కోసం పెట్టే టాస్క్లో నిజంగా చెప్పాలంటే అందరూ కూడా ఒక విధంగా చెప్పాలంటే సేఫ్ గేమ్ ఆడారు. కానీ అందులో ప్లానింగ్ గేమ్ ఆడినా ఏం ఆడినా నిజంగా చెప్పాలంటే శ్రీజ దమ్మున్న అమ్మాయిలా ఆడిందని చెప్పొచ్చు. ఎస్పెషల్లీ అందరు అమ్మాయిలు నాటకాలు వేసుకు వెనకుండిపోయి వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారులే అంటే ఎవరు తనూజ అయితే భరణి సపోర్ట్ చేస్తాడు, రీతుకి అయితే పవనో కళ్యాణో వీళ్ళు ఎవరైనా సపోర్ట్ చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళు వెనకుండిపోయారు. కానీ అక్కడ దమ్ముగా నిలబడి ఏదైతే దావని బ్యాడ్ అయితే అవుతానో ఏదైతే అవుతానో అనే ఉద్దేశంతో నిజంగా చెప్పాలంటే శ్రీజ నిజంగా పోరాటం చేసింది. అసలు మెచ్చుకోవచ్చు, మామూలుగా కాదు. కానీ ఫైనల్గా మాట్లాడుతుండేటప్పుడు తనూజ పేరు ముందు వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళ నలుగురు డిస్కషన్లో తనూజని కాకుండా తనూజకైతే మనడు సపోర్ట్ చేయడు, తీయడానికి ఇష్టపడలేదు ఎవరు భరణి. సరే దానికి తగ్గట్టు మరెందుకులే అని చెప్పి మీరు అందరూ చూసే ఉండరు. శ్రీజనేమో ఇలా లాగేసి బయటికి తోస్తే ఆ అమ్మాయిని కాలు పట్టుకొని కింద పెట్టేసింది దివ్య. దివ్య నాలుగైదు సార్లు నన్ను ఒక్కడిని చేశారు, నన్ను దమ్ముందని నన్ను ఎందుకు తీస్తున్నారు, మిగతా వాళ్ళని తీయొచ్చు కదా, అంటే నేను స్ట్రాంగ్ అని మీరు ఫిక్స్ అయిపోయారా, ఓకే నాతో మీరు ఏదైతే అని ఆ అమ్మాయి స్ట్రాంగ్ అని చెప్పుకోవడానికి నానా బాధలు పడ్డది, కింద మీద పడ్డది. కానీ ఎవరు పట్టించుకోలేదు అనుకో. బేసిక్గా అక్కడ ఓకే రండి తీసుకెళ్ళండి నేను పోరాటం చేస్తాను అనున్నా దివ్యకు ఓకే. కానీ కింద కూర్చొని పోయి నన్నే ఎందుకు తీసుకెళ్తారు, వాళ్ళని తీసుకోవచ్చు కదా, నన్నే ఎందుకు తీసుకెళ్తారు అంటే నేను స్ట్రాంగ్గా, ఇవన్నీ వేస్ట్. ఇవన్నీ నాకు అర్థమైపోయింది. తన గేము అందరి దగ్గర కూర్చోదు, కూర్చుంటే దొరికేస్తుంది, ఆడితే దొరికేస్తుంది, ఇవన్నీ మనకు తెలిసిన విషయమే. సో తన కోసం పెద్దగా మాట్లాడడానికి కూడా ప్రజెంట్ ఏం లేదు. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఔలా ఎవరు అంటే భరణి గారని చెప్పొచ్చు. ఎందుకు ఔలా అనే పదం అనేది అది బూతు కాదు, ఒక తింగరోడు అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. శివాజీ గారు ఏ మిస్టేక్ అయితే చేశారో అదే మిస్టేక్ ఇప్పుడు భరణి చేస్తున్నాడు. ఎందుకంటే శివాజీ కింగ్ అవ్వాల్సింది, శివాజీ గారు కింగ్ మేకర్ అయ్యారు. రీజన్ ఏంటంటే పక్కోడికి వెయిట్ ఇచ్చి ఆయన్ని డౌన్ చేసుకున్నాడు. అక్కడ జనాలు ఏమైపోయిందంటే శివాజీ గారికి కూడా పక్కోడే విన్నర్ అవ్వాలని ఉంది కాబట్టేమో అని ఉద్దేశంతో పక్కోడిని విన్నర్ని చేశారు. ఇక్కడ భరణి గారు పక్కోడిని విన్నర్ని చేయాలని లేదు, విన్నర్ అవ్వాలనే ఉంది. కానీ పక్కోడికి సపోర్ట్ చేయడం వలన ఈయన బ్లేమ్ అవుతున్నాడు, ఈయన గోతిని ఈయనే తీసేసుకుంటున్నాడు. సో అక్కడికి పెద్ద తేడా లేదు. అక్కడ ఓపెన్గా వాళ్ళందరినీ ఒక దగ్గరికి లాగి ఒక పొలిటీషియన్ ఏ విధంగా చేస్తాడో ఆ విధంగా చేసి నేను విన్నర్ అయితే బాగుంటుంది, విన్నర్ ఈ విధంగా అవుతానని శివాజీ గారు చేయడం వలన తన గోయిని తానే తీసుకున్నాడు. లేకపోతే విన్నర్ కానీ ఫస్ట్ వారమే చెప్పా శివాజీ గారు విన్నర్ సీజన్ అని. సో ఆయన అలా ఇక్కడ భరణి గారే విన్నర్ అవుతారని చాలామంది చెప్తుంటే ఈయన చేస్తుంది ఏంటంటే తనూజకు సపోర్ట్ చేస్తూ అక్కడ తప్పుడు గేమ్ ఆడడంతో ఆయనకి బొక్కపడింది. సో అది దానివలన ఏమైపోయింది, అక్కడ తనూజకు ఒరిగింది ఏం లేదు, ఇక్కడ భరణికి బొక్కపడింది. ఇదైతే క్లారిటీగా తెలుసు. సరే అక్కడికి పోయిన ఆ అమ్మాయికి ఎవరు శ్రీజని బయటికి తోసేశారు అంటే తరువాత ఏమైంది, ఎవరు గెలిచారు ఆ టాస్క్లో, ఇమ్మానియలు గెలిచాడు. అప్పుడు ఏమైపోయింది, అవులాగెలు అయిపోయారు. అక్కడ చేసిన తప్పు వలన ఫైనల్గా ఇక్కడ గెలవలేదు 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 కదా, ఫైనల్గా ఏంటంటే అవులాగలు అయిపోయారు. సో ఇక్కడ జెన్యున్గా కానీ భరణి ఉండకపోతే దొరికేస్తారు. శ్రీజ అదే చెప్పింది, ఎందుకు నువ్వెందుకు అది మాట్లాడు ముందు, తను అనుకున్నప్పుడు నన్ను ఎందుకు డిస్కషన్ చేస్తున్నప్పుడు ఎందుకు నన్ను తీసుకెళ్ళి పడేసావు అంటే వాళ్ళతో డిస్కస్ చేశాను అది ఇది అని. ఎవరితో నేను డిస్కషన్ చేయలేదు. ఇక్కడ మాత్రం ఈ ఎంటైర్ టాస్క్లో మాత్రము శ్రీజ తోపు అనిపించింది నాకు. నిజంగా ఫైట్ చేసింది అమ్మాయి, నిజంగా ఫైట్ చేస్తుంది, టాకింగ్ పవర్ బాగుంటుంది, అన్నీ బాగుంటుంది. కానీ ఎక్కడో చైల్డ్ మెంటాలిటీ ఉంది, అరుస్తుంది, కొద్దిగా కన్నింగ్ మెంటాలిటీ ఉంది. గేమ్ అయితే ఆడుతుంది, ఎక్కడ ఎవరిని బొక్కలో పెట్టాలి, ఎవరిని తొక్కాలి, ఏ విధంగా తొక్కాలి, బలంతో కాకుండా బుద్ధితో అయితే ప్లాన్ చేస్తుంది. అది క్లియర్గా అర్థమవుతుంది. బట్ ఎంతవరకు అది యూజ్ అవుతుందో చూడొచ్చు. అయితే ఇంకోటి, ఈ టాస్క్లో పవన్ని ముందే తోయిస్తే పవన్ ప్లానింగ్ ఏంటంటే అమ్మాయిలతో అందరితో కలిసేసి మీరు అందరు నాతో వస్తారా, వాళ్ళని తోసేద్దామని చెప్పి వీళ్ళతో అడిగితే వీళ్ళు వెళ్ళలేదు. కానీ వాడి ప్లాన్ ఏంటంటే వీళ్ళందరితో కుమ్మక్క అయిపోయి వాళ్ళని తోసేసి ఫైనల్గా వీళ్ళతో ఎలాగో ఈయనే గెలుస్తారు కాబట్టి మళ్ళీ నేను కెప్టెన్ అయిపోయే అవకాశాలు నాకు కూడా వస్తాయేమో, మళ్ళీ వచ్చేస్తాయేమో అని ప్లాన్ చేస్తే ఆయన ముందే తోసేయడం అనేది జరిగింది. ఎందుకంటే మళ్ళీ కెప్టెన్ చేస్తే వీళ్ళు ఆ లోపల ఉన్న వాళ్ళందరూ అవలోగాలు అయిపోతారు. ప్రతిసారి వాడే కెప్టెన్ అయితే వీళ్ళు ఏం పీకడానికి వెళ్ళారు, సో వీళ్ళకి మైనస్ అయిపోతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ప్లాన్ చేయడం అనేది జరిగింది. కానీ ఇక్కడ టోటల్గా ఎంటైర్గా ఏంటంటే ఇంకా ఎవ్వరు కూడా జెన్యున్గా ఎవ్వరు కూడా అరే టాప్ విన్నర్ క్వాలిటీస్ ఉన్నాయో లేకపోతే టాప్ 5 క్వాలిటీస్ ఉన్నాయని నాకైతే ఎవరు అనిపించట్లేదు. ఇప్పటి వరకు రకరకాలుగా ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉన్నారు. కొంతమందికి ఒక రకం బాగుంది, ఇంకో దగ్గర ఎక్కడో బిహేవియర్ తేడా వస్తుంది. ఆ విధంగా ఏంటంటే కొద్దిగా తేడా అయితే జరుగుతుంది. ఎవరు కూడా 100% అయితే ఎవరు ఇవ్వలేకపోతున్నారు. మనం కూడా గట్టిగా 100% అరే వీళ్ళని సపోర్ట్ చేద్దాం. అయితే ఇదివరకు ఏంటంటే సీజన్లో ఒకరికి రెండు పార్టీలు ఉండేవి, ఒక పార్టీకి కొంతమంది, ఇంకో పార్టీకి ఇంకో కొంతమంది, అలా చేసేవాళ్ళు సపోర్ట్ బయట నుంచి జనాలు. కానీ ఇక్కడ అది అవ్వట్లేదు. ఎవరికి ఎవరు చేస్తున్నారు, ఎవరికి చేయడానికి కూడా మనసు రావట్లేదు. రీజన్ ఏంటంటే సీజన్లో దమ్ము వీళ్ళు చూపించలేకపోతున్నారు. వీళ్ళు ఏదో మైనస్ అంటే అందరు కూడా అరే నేను మాట్లాడితే ఏమైనా అయిపోతుంది, లేకపోతే గొడవ పడితే ఏమైనా అయిపోతుంది, టాస్క్లు ఆడితే ఏమైనా అయిపోతుంది, లేకపోతే దొంగతనం చేస్తే ఏమైనా అయిపోతుంది, లేకపోతే ఇంకోటి అరే ఎలా అయిపోతుంది, నేను కెప్టెన్సీలో సరిగ్గా చేయకపోతే ఏమైనా అయిపోతుంది కావాలా. సో ఈ టైప్ ఆఫ్ ఆలోచనలతో ఎవరికి ఏమైనా అంటే ఇది కావాలి అనే టైప్లో ఉన్నారు. ఫస్ట్ నిన్న టాస్క్ చూస్తే ఎవరికి తీసినా ఎవరు ఏమనుకోరు అనే ఉద్దేశంతో సంజనని తీసేశారు. సంజన ఏంటి, సంజన ఎవరి వైపు కాదు, సంజనకి ఎవరి వైపు, సంజన వైపు ఎవరూ లేరు కాబట్టి అక్కడ ప్రాబ్లం ఉండదు. తరువాత దివ్యని తీయాలా లేకపోతే రీతుని తీయాలా అనే ఆలోచనతోనే ఉన్నారు. ఒకనొక టైంలో అసలు తనూజని కూడా టచ్ కూడా చేయట్లేదు. వీళ్ళిద్దరిని ఎవరైనా చూస్తే లాస్ట్ ఫైనల్గా దివ్యని తీయవలసి వచ్చింది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఎవరికి తీస్తే ఎవరేమైపోతారు, ఆ బాండింగ్ వల్ల అరే రేపొద్దున వాళ్ళు అంటే ఇంత ఫ్రెండ్షిప్ మీద చూసావా తీసేశారని జనాలు ఏమైనా తప్పుగా పట్టి ఓట్లు వేయరేమో, సపోర్ట్ చేయరేమో, లేకపోతే ఇవన్నీ ఫేక్ రిలేషన్స్ ఏమో అని అనుకుంటారనే ఉద్దేశంతో వాళ్ళు ఫేక్ గేమ్ ఆడుతున్నారు. 100% చెప్తున్నా, అక్కడ అన్నీ ఫేక్ రిలేషన్స్, ఏది ఒరిజినల్ రిలేషన్ అయితే కాదు, డ్యామ్ షూర్ ఇది. ఎందుకంటే bigg boss నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎంతమంది కలుస్తారు, ఆ 2 రోజులు కలుస్తున్నారు, తర్వాత అసలు కలవట్లేదు. మనం కూడా వాళ్ళని తలుసుకుంటున్నామేమో తప్ప వాళ్ళు వాళ్ళు మాత్రం తలుసుకోవట్లేదు, కలుసుకోవట్లేదు. సో అక్కడ ఉండేవన్నీ గేమ్ కోసము విన్ అవ్వాలి ఎక్కువ కొంత. ఇక్కడ 2 రకాలు, ఒకటి విన్ అవ్వాలని చూస్తారు, ఒకటి రెండోది ఎక్కువ వారాలు ఉండాలని చూస్తారు. ఎందుకంటే ఎన్ని రోజులు ఎన్ని వారాలు ఉంటే అంత పేమెంట్ వస్తుంది. సో దానికోసం చూస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఏది జెన్యున్ అయితే ఈసారి వచ్చిన వాళ్ళు అయితే నిజంగా చెప్తున్నాను పక్కా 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 ఫేక్, నిజంగా పైగ్గాలే వీళ్ళు. ఒక్కరు కూడా కరెక్ట్గా నాకైతే అనిపించలేదు. బేసిక్గా ప్రతి ఒక్కరు ఆ అమ్మాయి అయితే తనూజ నానా నానా అనుకొని సెంటిమెంట్ అని ఏడిపిని రిలేషన్స్ అని నాకు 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 సపోర్ట్ చేయవా, నాతో ఫ్రెండ్షిప్ అని ఇలాగ కొద్దిగా అలిగిపోయి ఈ టైప్ ఆఫ్ బూలు అంటారులే మా సైడ్, కొద్దిగా శ్రీకాకుళం సైడ్ బూలు మాట్లాడుతుందిరా అని ఒక చిన్న మాట మాట్లాడతారు. చాలామందికి అర్థం అవ్వాలి నా పదం వాడా. సో ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీ, ఆ టైపు యాక్టింగ్ అక్కడ తనూజ చేస్తుంది. అలాగే రీతు కూడా సేమ్ అంతే. ఈ కెమిస్ట్రీని ఫాలో అయితే ఇక్కడ ఏంటంటే ఇదివరకు తన ఫ్రెండ్ వచ్చింది విష్ణు, అబ్బాయిలతో అలా మాట్లాడి అలా కొద్దిగా ట్రావెల్ చేస్తే మైలేజ్ ఉంటుంది. ఈవెన్ ఎందుకు జబర్దస్త్లో ఇప్పుడు సుధీరు రష్మి అని ఎందుకన్నారు, వాళ్ళిద్దరు లవర్స్ కాదు, వైఫ్ అండ్ హస్బెండ్ కాదు, ఏది కాదు. కానీ అలా ఉండడం వల్ల రిలేషన్ బాగా ఇదవుతుంది, ఎక్కువ ఫేమ్లోకి వెళ్తారు. అలాగే లహరి రవి వాళ్ళకు కూడా అలాగే కదా. సో ఇక్కడ ఏమవుతుందంటే ఒక ఫెయిర్గా నాలుగు వెళ్తే కొద్దిగా హైప్ వస్తుంది అనే ఉద్దేశంతో తను ఆ ప్లాన్ చేస్తుంది. సో ఆ ప్లాన్లో కొన్నిసార్లు ఆ సూపుల్లో అవన్నీ తెలిసిపోతున్నాయి, అర్థమైపోతుంది. సో ఇక్కడ గేమ్ కోసం మాత్రమే వాళ్ళ రిలేషన్స్, వాళ్ళ బాండింగ్లు ఇవన్నీ ఉన్నాయి, కానీ జెన్యున్ అయితే కాదు. సో దాన్ని మీరు మోసపోయి, నేను ప్రతి సీజన్లో అదే చెప్తాను, గేమ్ను చూసి, ఎపిసోడ్ను చూసి, రోజును చూసి మాత్రమే సపోర్ట్ చేయడం తప్ప మీరు ఏది అది నిజం అనుకొని ఆ ఏడుపులు నిజమనో లేకపోతే రిలేషన్ నిజమనో అది మాత్రం అనుకోకండి, అవన్నీ ఫేక్. సో ఇది నిన్నటి ఎపిసోడ్లో మాత్రము శ్రీజ మాత్రం నిజంగా దమ్ము అనిపించింది, మామూలుగా కాదు. హౌలా ఎవరైనా అయ్యారంటే భరణి అయ్యాడు. అది ఎవరి వల్ల అయ్యారంటే తనూజ వల్ల అయ్యింది. సో ఇక్కడ తనూజకి బొక్క, భరణికి బొక్క. ఈ శివాజీ గారు కింగ్ అవ్వాల్సింది కింగ్ మేకర్ అయ్యాడు. ఇక్కడ ఎవరు భరణి కింగ్ అవ్వాల్సింది, అలాగని క్వీన్ మేకర్ కూడా అవ్వడు, ఎందుకంటే క్వీన్ కూడా విన్నర్ అవ్వదు కాబట్టి. అది కాక ఇది లేకుండా బొక్క పడుతుంది. ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో ఒక 5గురు 6గురు వస్తున్నారు. మరి ఇక మీదట ఎలా ఉంటుంది ఏంటనేది మనం ఎపిసోడ్ చూడాల్సిందే. సో నాకైతే మాత్రము ఇప్పటి వరకు ఈ సీజన్లో జెన్యున్గా ఉన్నారా, వీళ్ళకి సపోర్ట్ చేసేద్దాం రా, అన్నీ అసలు సూపర్ రా అనే విధంగా లేదు. ఎగ్స్ అది కొద్దిగా ఏంటంటే కొద్దిగా దాన్ని ఏమంటే ఫ్రాంక్స్ ఇవన్నీ చేసినప్పుడు బాగుంది, కానీ తర్వాత ఎక్కడైపోయిందంటే స్ట్రాంగ్గా ఉండుంటే బాగుండు. పోపు విషయంలో తను కరెక్టే, కానీ ఏడవడం కరెక్ట్ కాదు. అది కొద్దిగా రైట్ చేసి ఉంటే ఆ పాయింట్ బాగుండేది. అక్కడ ఏడవడం అనేది కొద్దిగా మైనస్ అయింది. ఎగ్స్ అన్నీ తినడం అనేది మైనస్ అయింది. ఒకటి రెండు తిని దాచిపెట్టి తర్వాత బ్యాక్ ఇచ్చుంటే చాలా బాగుండేది. మొత్తం తినేయడం వల్ల కూడా కొద్దిగా మైనస్ అయింది. అలాగని అమ్మాయి తప్పు చేసిందో ఇంకోటని కాదు, అక్కడికి అది ఆపేసి నెక్స్ట్ గేమ్ మీదకి వెళ్ళాలి. కానీ ఇక్కడ ఒక చిన్న మైనస్ ఉంది, అమ్మాయి టాస్క్లు ఆడలేదు, తనకి ఆ బాడీ సహకరించలేదు. సో ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో అలా చేసింది. సో ఇక మీద గేమ్ ఎలా మారుస్తుంది ఏంటనేది చూడాలి, దాన్ని బట్టి మనం చెప్పగలం తప్ప అంతకు మించి ఏం లేదు. సో ఏ ఏ విధంగా చూసుకున్నా భరణి అలాగే అసలు టాస్క్లో వీక్ భరణి, అంత హైటు అంత బాడీ ఉంటాడు కానీ టాస్క్లో అబ్బా అనే టైప్లో అయితే ఎక్కడ ఆడలేకపోయాడు. సో దానివల్ల అది మైనస్ అవుతుంది. సో అతను మైనస్. నిజంగా బాడీతో ఉండి పోరాటి ఏదో ఒకటి చేసి లాస్ట్ వరకు అలిసిపోయి అయినా సరే చేస్తుంది ఎవరంటే ఇమ్ము ఒక్కడే చేస్తున్నాడు. తర్వాత కన్నింగ్ గేమ్ కొంత గేమ్ ప్లే చేసుకొని బాడీకి బలం మీద పవన్ ఆడుతున్నాడు. మిగతా వాళ్ళందరూ డమ్మీ క్యాండిడేట్లు అయిపోయారు. అసలు నిన్న చేసిన దానికి అమ్మాయిలు అబ్బాయిలు అందరూ పోరాటం చేసి తోసుకుంటే చాలా బాగుంది. ఎవడు మిగిలిన తడి బాగుండు, అసలు వేరే లెవెల్లో ఉండేది టాస్క్. అలా కాకుండా వెళ్ళి అక్కడ మూలన కూర్చొని వీళ్ళు ఏమో డిస్కషన్ చేసుకొని ఒక్కొక్కరికి తెచ్చి ఒకరు, మరి దానివల్ల ఏముంటుంది అసలు? దానివల్ల ఏం లేదు. అమ్మాయిలు అందరికీ ఇప్పుడు అమ్మాయిలు అందరము తోద్దామని దివ్య కడితే లేదు లేదు నేను ఇండివిజువల్గా పోరాడుతున్నాను. ఇండివిజువల్గా అక్కడికి వెళ్ళేటప్పుడు ఏం నా ఒక్కదానికే తీస్తారు, వాళ్ళకి తెలిసొచ్చు కదా, వీళ్ళకి తీయొచ్చు కదా అని అంది. స్టార్టింగ్లో ఒకటి అంది, నేను ఏడవను అంత సీన్ లేదు అనేది. ఆ రోజే ఇంట్లో నేను అన్న గుర్తుపెట్టుకోండి ఇది అని 3 సార్లు ఏడ్చింది. ఈ కబుర్లు చెప్పొద్దు. నిన్న దివ్య వల్లే ఒక విధంగా టాస్క్ పోయింది, అమ్మాయిలకి రాకుండా అయిపోయింది. నిజంగా చెప్పాలంటే దివ్య వీళ్ళందరూ ఉండుంటే వాళ్ళు ఎలాగ తోయరు కాబట్టి మాటల్లో ఉంచి వీళ్ళు ఒక్కొక్కరిని తోయేసి ఉంటే ఈజీగా అసలు నిజంగా చెప్పాలంటే సూపర్ ఎపిసోడ్ అమ్మాయిలకి అందరికీ పాజిటివ్ అయ్యేది. వీళ్ళు వెళ్ళి అక్కడ పెట్టుకొని వాళ్ళు నమ్ముకొని వీళ్ళు పోయారు, వీళ్ళు నమ్ముకొని వాళ్ళు పోయారు. టోటల్గా స్కిట్టే సారీ టాస్కే దొబ్బిందని అనిపించింది, ఆ రేంజ్లో అనిపించింది. ఈ ఎంటైర్ టాస్క్లో ఫైట్ చేసింది అమ్మాయిలు ఏమనుకున్నా అబ్బాయిలు ఏమనుకున్నా నా వైపు ఉన్నా ఉండకపోయినా అమ్మాయిలకి ఆపోజిట్లో ఉండి అబ్బాయిలకి హెల్ప్ చేస్తూ ఒక్కొక్కరిని బయట లాగి పడేసింది ఒక శ్రీజనే. కాబట్టి నిన్నటి ఎపిసోడ్లో మాత్రం శ్రీజ సూపర్ అని నాకు అనిపించింది. ఇది విషయం. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.